ఈరోజు ఎందుకంటే ఆయనది డేట్ ఆఫ్ బర్త్ 1963. ఈరోజు 62 దాటి 63లోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంత ఆశిస్తున్నాము. ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతోమంది పార్టీ నుంచి ఎన్నుకోబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేటోళ్ళు లేరు. కానీ ఈ సందర్భంగా ఒక మనిషి జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు ఈరోజు మనకు చుట్టుపక్కల 5 నియోజకవర్గాలు, ఎందుకంటే చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను దయచేసి. ఈ 5 నియోజకవర్గాలకు గాను ఆయన స్థిరస్థాయిగా ఉండే పని, ఆయన జీవితానికి స్థిరస్థాయిగా ఉండే మంచి కార్యక్రమం ఒక మెడికల్ కాలేజీ. ఎందుకు చెప్పాల్సి ఉందండి, నిన్నగాక మొన్న ఆదోని నియోజకవర్గంలో ఉండే విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మనం కూడా ఎమ్మిగనూరుకో కర్నూలు పోతుంటాము. కాలేజ్ వరకు జరిగేటప్పుడు లేబర్ అక్కడ చేసే పనులు కానీ, వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ 1 గంట 2 గంటలు అయితే వాళ్ళు భోంచేసి అక్కడుండే కుక్కలనల్లా దాని డాగ్, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మన మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. ఇది రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు 1 గంట అప్పుడు 20 కుక్కలు ఆడ ఉంటవి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధలేస్తుందంటే, అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సిల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు, కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు దాన్ని, సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అక్క, ఇప్పుడు మన సిస్టర్.
మహిళా నాయకులకు అందరికి కూడా వై సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు ప్రారంభిస్తున్నాము. అలాగనే ఈరోజు ఎంతో ప్రేమతో, అభిమానంతో సీనియర్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన సేవల గురించి, ఆయన చేసిన
జతకు అన్న ఆ రోజు ఏమమ్మా నా జతకు వస్తారా, నాకు కౌన్సిల్ ఇది క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చి నన్ను గెలిచేలాగా చేస్తారా అంటే తప్పకుండా వస్తామనని అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్న వెంటనే ఉన్నాము, అన్నతోనే ఇచ్చేస్తాం. మన అన్న రావాలి, మన అన్న లేకుంటే ఆదోనికి లక్షణమే లేదు. అన్ననే ముఖ్యం. అన్న ఎన్ని రోజులు ఎంత ఇది చేశాడు అందరికీ తెలుసు. మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్కి పోతే డాక్టర్స్ అందరూ అడుగుతున్నారు, మేడం మీరు మహిళలందరూ కూర్చొని పోయి స్ట్రైక్ చేయండి అక్కడ అని. చేస్తే తప్పకుండా కొంచెం ఏమన్నా చేంజ్ అవ్వచ్చు అని ఆశతో చెప్తున్నారు. నిన్ననే మార్నింగ్ చెప్పారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ. అందుకే మన అన్న ఇలాగా 63వ బర్త్డే సందర్భంగా అన్నకు మా అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న నేను 63 సంవత్సరాలు అనుకోను, 36 సంవత్సరాల వాళ్ళలాగా యంగ్గా ఉండి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటున్నాను నేను.
To you, happy birthday to you, happy birthday to you, Sayanna, happy birthday to you, happy birthday to you, happy birthday to you, Sai Prasad Reddy.
Sai Prasad Reddy గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అయిపోయింది సార్. సార్ ఒక ఫోటో తీసుకుంటాము. నరసింహనా అనా అనా నిలబడనా మీరు?
ఏ చెయ్యి అడ్డం పెట్టదు.
మీరు కౌన్సిల్ చేసినట్టు చేయొద్దండి. ఈడ నిలబడండి, ముందు నిలబడు. రండి సార్.